హలో, ఎవరు ఇప్పుడైతే ప్రెస్ మీట్ కాబట్టి మీరు అందరూ కూర్చున్న వాళ్ళు మన వెనక సైడ్ నిలబడ్డట్టయితే ప్రెస్ కవర్ అవుతుంది. దయచేసి అందరూ వెనక నిలబడాల్సిందిగా కోరుతున్నాం. మనం కొంచెం ముందరికి జరిగినా కానీ ఎక్కువ మంది. ఫిబ్రవరి 3న గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో 1000 గొంతులు 1,00,000 డప్పులు ఎస్సీల వర్గీకరణ అమలు చేయడమే లక్ష్యంగా వర్గీకరణ చేస్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి విజయోత్సవ దండోరేస్తాం, లేకపోతే చావు దండోరేస్తామని కృష్ణమాదిగ గారు చెప్పడం, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కళా బృందాలు, డప్పు కళా బృందాలు అన్నీ కూడా మరి పెద్ద ఎత్తున 3న జరిగే ఫిబ్రవరి 3న జరిగేటువంటి ఆ యొక్క మహాప్రదర్శన విజయవంతం చేయాలని జగిత్యాల జిల్లా MSP పక్షాన అందరికీ పిలుపునిస్తూ, అదేవిధంగా స్వార్థపూరిత రాజకీయాలకు తలొగ్గి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వర్గీకరణ ఆపితే న్యాయమైనటువంటి ధర్మమైనటువంటి మాదిగల దండోరా చావుదప్పు మోగించడానికి కూడా సిద్ధంగా ఉందని తెలియజేస్తూ, మా చీకటిలో మగ్గుతున్న మా సమాజాన్ని మరి ప్రపంచానికి పరిచయం చేసినటువంటి మీడియా మిత్రులకు అందరికీ కూడా 30 సంవత్సరాల మా పోరాటాన్ని ఇలా ప్రపంచానికి చాటినటువంటి నా మీడియా మిత్రుల సోదరులందరికీ పేరు పేరున మరి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. రేపు జరిగే జగిత్యాలలో జరిగేటువంటి ఏ కార్యక్రమానికైనా మీ సహకారాలు మాకు కావాలని తప్పకుండా మిమ్మల్ని గుడ్డలు పెట్టుకొని కృష్ణమాదిగ గారి నాయకత్వంలో మీకు న్యాయం జరిగే విధంగా కూడా ఏదైనా కార్యక్రమాలు ఉంటే కూడా చేసే విధంగా మేమందరం కూడా మీకు వెన్నంటి ఉంటాం. మీరు మాకు సహకరించాలని కోరుతూ, ఏదైతే ఇవాళ ఈ యొక్క ప్రెస్ మీట్ కార్యక్రమానికి మరి రాష్ట్ర కోఆర్డినేటర్
అనుకూలంగా అత్యున్నత న్యాయస్థానం ఇది న్యాయమైన పోరాటం అని చెప్పి తీర్పునిస్తే దేశంలో ఉన్నటువంటి అన్ని కులాలు, అన్ని వర్గాల ప్రజలు, అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ప్రజా ఉద్యమాలు, ప్రజాస్వామిక సంస్థలన్నీ కూడా స్వాగతిస్తే దేశంలో ఒకే ఒక కులం మాత్రం ఈ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు దీన్ని రద్దు చేయాలని చెప్పి సభలు సమావేశాలు పెట్టి సుదీర్ఘంగా 30 ఏళ్ళుగా మాదిగల హక్కుల కోసం, మాదిగ ఉపకులాల హక్కుల కోసం అలుపెరగని పోరాటం చేస్తున్నటువంటి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి మీద విషం చిమ్ముతూ అసలు మాదిగలకు చరిత్ర లేదని చెప్పి, మేము మల్ల యోధులు మాకే చరిత్ర ఉందని చెప్పి మాదిగ ఉపకులాలను అవమానిస్తూ, భారత రాజ్యాంగాన్ని అవమానిస్తూ, అత్యున్నత న్యాయస్థానాన్ని తీర్పును గౌరవించకుండా, రాష్ట్రపతుల ఉత్తర్వులను కూడా లెక్క చేయకుండా ఈ దేశంలో ఉన్నటువంటి అంతకుముందు వేసినటువంటి కమిషన్లు వాళ్ళు ఇచ్చినటువంటి నివేదికలను కూడా గౌరవించకుండా అంబేద్కర్ను అవమానించి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు. కాబట్టి ఎప్పుడైతే అత్యున్నత న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పును వ్యతిరేకిస్తున్నారో, భారత రాజ్యాంగానికి లోబడి బతకాల్సినటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థలో భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా, తీర్పుకు వ్యతిరేకంగా మాట్లాడుతున్న వారిని దేశద్రోహులుగా వాళ్ళ మీద కేసు నమోదు చేయాలని చెప్పి, వాళ్ళకు ఉన్నటువంటి పదవులను బర్తరఫ్ చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ABCD వర్గీకరణకు అనుకూలంగా హోంశాఖ నుండి వాళ్ళు న్యాయశాఖకు నివేదికలు పంపించారు. ఆ ఆధారంగానే మనకు ఇవాళ తీర్పు రావడం జరిగింది. అలుపెరగని పోరాటం చేసినటువంటి ఈ రిజర్వేషన్ల విషయాన్ని త్వరగా మనం పూర్తి చేసుకొని ఎవరి జనాభా దామాషా ప్రకారం వాళ్ళు అన్నదమ్ములాగా నలుగురు, ఒక తల్లికి నలుగురు అన్నదమ్ములు పుడితే ఆ అన్నదమ్ములు ఎవరి పాలు వాళ్ళు పంచుకున్నట్టు వాళ్ళు పంచుకొని రాజ్యాధికారం వైపు మాల మాదిగల వద్ద కూడా ఐక్య కార్యాచరణ ఏర్పాటు చేసుకుని గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మరో పోరాటానికి తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తూ నేను మీ రామచంద్ర.
విజయోత్సవ సభ జరుపుకున్నారా? అది మేము చెప్పడం కాదు, రేవంత్ రెడ్డి గారే చెప్పాలని చెప్పి మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఏదేమైనా నిర్ణయించుకునేది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారు వర్గీకరణ చేస్తే ఈ జాతికి ఒక నాయకుడిగా మిగిలిపోతారు. సుదీర్ఘంగా 30 సంవత్సరాల పోరాటానికి చరమగీతం పాడినటువంటి వ్యక్తిగా వర్గీకరణ చేసి మిగిలిపోతారా? మీరు స్వార్థపరుల సంకన చేరి వాళ్ళ పెట్టుబడిదారి వాళ్ళ స్వార్థ బుద్ధితో మీరు మా వర్గీకరణ అడ్డుకుంటే రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో లేకుండా చేసే దమ్ము ధైర్యం ఉన్న కులం మాదిగ మాది ఉపకులాలని చెప్పి సందర్భంగా గుర్తిస్తా ఉన్నాం. ఏదేమైనా రేవంత్ రెడ్డి గారు నిండు శాసనసభలో సుప్రీంకోర్టు తీర్పు జరుగుతున్నది, వర్గీకరణకు అనుకూలంగా వచ్చింది, ఆ వస్తున్న అంశం మీద పూర్తి కాకుండానే ఈయన రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ నుండి మాట మాట్లాడిండు. ఏం మాట్లాడిందంటే, వర్గీకరణ బిల్లును స్వాగతిస్తున్నా, చాలా పెండింగ్ లో ఉన్నటువంటి, చాలా రోజుల నుంచి పెండింగ్ ఉన్నటువంటి అంశం ఒక కోరిక వచ్చింది, నేను సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నా. ఇప్పటి వరకు ఏవైతే ఉద్యోగపరంగా నోటిఫికేషన్లు ఇచ్చినామో ఆ నోటిఫికేషన్లకు ప్రత్యేకంగా ఈ వర్గీకరణ ప్రకారమే భర్తీ చేస్తాం, దానికి ప్రత్యేకంగా ఆర్డినెన్స్ తీసుకొచ్చైనా భర్తీ చేస్తామని చెప్పి మాట్లాడింది. దానికి మేము మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో అభినందించవచ్చున్నాం. ఎందుకంటే వర్గీకరణ ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఆయన ఏ స్థాయి నాయకుడు కావాలన్నా ఎంఆర్పిఎస్ అండతోనే ఉన్నా గెలిచినని చెప్పుకున్నటువంటి వ్యక్తి మాకు అండగా ఉంటాడు, మా అన్ని విషయాలు తెలుసు కాబట్టి ముందుగా స్పందించండి అని అనుకున్నాం. కానీ మాట మార్చి 11,062 ఉద్యోగాలు డిఎస్సి ద్వారా టీచర్ పోస్టులు నింపితే మాకు 800 పోస్టులు మా వాళ్ళకు రావాల్సినటువంటి వాటిని వాళ్ళు వర్గీకరణ లేకపోవడం వల్ల మాల సోదరులు రాష్ట్రంలో వర్గీకరణ సాధించి మాదిగలకు న్యాయం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ వర్గీకరణ చేయకుండా జాప్యం చేయాలని చూస్తే రానున్నటువంటి ముందు రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం నామరూపం లేకుండా పోతుందని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తూ ఈ వెంటనే రేవంత్ రెడ్డి గారు స్పందించి వర్గీకరణ చేస్తాం అని చెప్తా ఉన్నారు. చేస్తాం, కార్యక్రమం చేస్తాం అని కాకుండా మీరు వేసిన కమిషన్లు రిపోర్ట్ తెచ్చుకొని గతంలో ఉన్నటువంటి కమిషన్ల రిపోర్టు అదే కాంగ్రెస్ ప్రభుత్వం మరి జస్టిస్ ఉషా మెహ్రా కమిషన్ కూడా వర్గీకరణకు అనుకూలంగా తీర్పునిచ్చింది. గతంలో రామచంద్రరాజు కమిషన్ కూడా వర్గీకరణకు అనుకూలంగా వాళ్ళ నివేదికలు ఇచ్చారు. సుప్రీంకోర్టు మీకు గైడ్లైన్స్ ఇచ్చింది ఏ విధంగా చేసుకోవాలని. ఇప్పుడు మీరు వేసినటువంటి క్యాబినెట్ మంత్రులతో వేసిన కమిటీ ఉపసంఘం కమిటీ కూడా వర్గీకరణ చేయాలని చెప్పి సూచనలు ఇస్తా ఉన్నారు. మరి అదే కాకుండా సింగిల్ జడ్జి తోటి మరి రిటైర్డ్ జడ్జితోని మరి మీరు కమిషన్ వేసారు. ఆ కమిషన్ షమీం అఖ్తర్ అనేటువంటి ఏకసభ్య కమిషన్ కూడా జిల్లాల పర్యటన పూర్తయింది, నివేదిక కూడా తయారు చేస్తా ఉన్నారు. దాన్ని వెంటనే తెప్పించుకొని వర్గీకరణ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. చేయకపోతే కాంగ్రెస్ ప్రభుత్వానికి మరి తుది రోజులు నామరూపం లేకుండా చేస్తామని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నాం. నా పేరు ఇంజన్ వెంకటస్వామి గారు, MSP రాష్ట్ర కన్వీనర్.